విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో స్తంభంపై భారీగా చెలరేగిన మంటలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మెయిన్ బజార్ వైశ్య బజార్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఓ స్తంభం నుండి భారీగా మంటలు చెలరేగాయి. స్థానికులు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. పట్టణంలో వర్షం పడి ఆగిన తరువాత స్తంభంపై నిప్పురవ్వలు ఎడిసిపడ్డాయి. దీంతో అటుగా వెళుతున్న ప్రజలు, స్థానికులు విద్యుత్ స్తంభంపై భారీగా ఎగిసిన మంటలు చూసి పరుగులు తీశారు. భారీగా నిప్పులు మంటలు ఎగిసిపడడంతో భయభ్రాంతులకు గురైన స్థానికులు విద్యుత్ సిబ్బందికి సమాచారం అందించడంతో వారు విద్యుత్ నిలిపివేసి మంటలు అదుపు కావడంతో మరమ్మతులు చేపట్టారు.
ఎవరు ఎత్తడం లేదా? సబ్స్టేషన్కి. ఎవరు ఎత్తడం లేదా?